మిమ్మల్ని చూసి చాలామంది మేము కూడా వేణుస్వామి గారిలా జాతకాలు చెప్పాలనుకున్న వాళ్ళకి అర్హతలు ఏముండాలంటారు?
ఏం లేదు, ఏ శాస్త్రానికైనా దేనికైనా దేశకాలమాన పరిస్థితుల పట్ల అవగాహన ఉండాలి.
హ్మ్. హుహు.
అవగాహన ఉండాలి
అదే మొత్తం. ఆ!
అంతే.
హ్మ్.
అంటే ఒకప్పుడు కుజదోషం అంటే ఒక రకంగా ఉండేది, ఇప్పుడు కుజదోషం అంటే ఒక రకంగా ఉంది.
హ్మ్.
సో మనం ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని ఈ రోజున నిమోనియా అనేది వితౌట్ సిమ్టమ్ వస్తుంది, జనాలు చనిపోతూ ఉన్నారు.
ఓకే అండి. హ్మ్.
అంటే నిమోనియా వచ్చిన విషయం కూడా పేషెంట్కి అర్థం కావట్లా. జనరల్గా నిమోనియా ప్రథమ లక్షణం దగ్గు, కానీ దగ్గు లేకుండా చనిపోయిన వాళ్ళు నాకు ఈ లాస్ట్ 1 ఇయర్లో నాకు 100కి 50 మంది తెలుసు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే నిమోనియా వచ్చింది అని హాస్పిటల్ తీసుకెళ్తే కానీ అర్థం కాని పరిస్థితి, అప్పటికే జనాలు చనిపోయే స్టేజ్కి వెళ్తున్నారు.
హ్మ్.
సో అట్లనే దేశ కాలమాన పరిస్థితి, ఆ డాక్టరు సిమ్టమ్స్ కనుక లేకున్నా గుర్తుపట్టగలిగిన స్థాయికి డాక్టర్ వస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
అట్లనే మనం కూడా దేశ కాలమాన పరిస్థితులను బట్టి కుజదోషం అంటే ఏమిటి, సంతాన దోషం ఎందుకు వస్తుంది, స్పర్మ్ కౌంటు మగవాళ్ళకి ఎందుకు తగ్గుతోంది, శుక్రకణాల సంఖ్య ఎందుకు తగ్గుతోంది, ఎగ్గులో ప్రాబ్లం ఎందుకు వస్తోంది అమ్మాయిలకు, సో PCOD PCOSలు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఈ మధ్యన విడాకుల సంఖ్య పెరుగుతూ ఉంది, ఇంకోటి ఈ మధ్యకాలంలో కారాగార వాసం పెరుగుతూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు కారాగార వాసం అనేది లేదు, జైలుకి వెళ్ళడం అనేది అతిపెద్ద సమస్య, అతిపెద్ద ఇన్సిడెంట్.
అవును. అవును.
కానీ ఇవాళ తీసుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్కు కూడా 2-3 రోజులు జైలుకు పోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాము.
హ్మ్.
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కూడా జైలుకు పోయే అవకాశాలు ఈ మధ్యన ఉన్నాయి. సో దానికి తప్పు అవసరం లేదు, దాన్ని మర్డర్ అవసరం లేదు, మానభంగం అవసరం లేదు.
హ్మ్.
జస్ట్ నువ్వు ఔటర్ రింగ్ రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్లో శనివారం నాడు దొరికితే 200 దాటితే జైలుకు పంపిస్తున్నారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే నేను అనేది అదే, కారాగార వాసానికి ఇంతకు ముందు కొన్ని కొన్ని సమస్యలు నువ్వు తప్పు చేసి ఉండాలి, ఒక మర్డరో ఒక క్రిమినలో ఏదో చేసి ఉండాలి.
అవును.
బట్ ఇవాళ నువ్వు తప్పు చేయకపోయినా నీ శత్రువు బలవంతుడైతే నిన్ను జైల్లో పెడతాడు ఈ కలియుగంలో.
హ్మ్. అవునండి. హ్మ్.
సో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యం, శత్రువు బలవంతుడైతే జైలుకు పంపించాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
సో అప్పుడు ఏం చూస్తాము, జాతకం చూస్తాం.
హ్మ్.
జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు, రాహుతో కలిసి ఉన్నాడా, గురువు ఎక్కడున్నాడు, కుజుడు ఎక్కడున్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఇవన్నిటిని కూడా అంచనా వేయగలుగుతాం మనం.
హ్మ్. హ్మ్.
సో అందుకనే జాతక పరంగా అంచనా వేయడానికి దేశ కాలమాన పరిస్థితులను బేస్ చేసుకొని అవగాహన ఉండాలి.
హ్మ్. హ్మ్.
గ్రహాల మీద మన, ఎందుకంటే ఈ గ్రహాలు, ఈ శాస్త్రము అనేటువంటిది పాతకాలం నుండి వచ్చినటువంటి శాస్త్రం, అప్పటి పరిజ్ఞానాన్ని బేస్ చేసుకొని రాసినటువంటి శాస్త్రం.
హ్మ్. అవును.
కానీ దాన్ని మనం రెగ్యులర్గా చూస్తూ, జాతకాలను చూస్తూ, మనకు ఉన్నటువంటి తెలివిని, మనకిచ్చినటువంటి శాస్త్రాన్ని రెండింటిని బేరీజు వేసుకుంటూ మనం ఇంకా అడ్వాన్స్డ్గా ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, ఇవాళ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత దానితో పాటు వీళ్ళు కూడా అప్డేట్ అయితేనే జాబులు ఉంటాయి, లేదంటే జాబులు పోతాయి.
హ్మ్. అవునండి. హ్మ్.
అట్లనే జ్యోతిష శాస్త్రం మనకి ఇచ్చినటువంటి సబ్జెక్టును బేస్ చేసుకొని మనము దాన్ని ఎంత అడ్వాంటేజ్గా తీసుకొని ఎంత తెలివిగా వాడుకుంటున్నాము అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం.
హ్మ్.
సో అందుకని ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలా టెక్నాలజీని వాడుకొని, ఇప్పుడు ఇంతకుముందు మనం ఒక లగ్నం వేయాలి అంటే పంచాంగం చూసి, పుట్టేవారి పంచాంగం 100 సంవత్సరాల పంచాంగం చూసి దాని లగ్నం రాసి దశాచిత్రం రాయడానికి 4 గంటలు పట్టేది.
హ్మ్.
ఇవాళ సెల్ ఫోన్లో ఓపెన్ చేస్తే ఆస్ట్రాలజీ అనే యాప్ వస్తుంది. 5-3 నిమిషాల్లో మొత్తం జాతకం రాసి చేసేయచ్చు. సో టెక్నాలజీ ఎట్లా ఇచ్చిందో మనం కూడా దానికి అప్డేట్ అయ్యి మనల్ని మనం అప్డేట్ చేసుకొని ముందుకెళ్ళాలి.
రాసిచ్చేయొచ్చు. హ్మ్. ముందుకెళ్ళాలి. ఆ అవగాహన ఉంటే వాళ్ళు కూడా రావచ్చు. వేణుస్వామి అవ్వచ్చు.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు.
హ్మ్. అయితే స్వామి మనకి ఏ ఏజ్ నుంచి మనం జాతకం చెప్పడానికి అవకాశం ఉంది? అంటే నాకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు వచ్చాను. అసలు ఏ ఏజ్ నుంచి ఎంత వయసు ఎంత ఉండాలి జాతకం చెప్పించాలంటే? ఆ! చెప్పించుకోవాలంటే.
చెప్పించుకోవాలి అంటే చాలామంది పుట్టిన పిల్లలకు జాతకం చెప్పరాదు అనేటువంటి ఒక మూర్ఖపు వాదనను మనకు వినిపిస్తారు.
హ్మ్. హ్మ్.
నేను ఒక సినిమా హీరో కూతురి జాతకం చెప్పినప్పుడు నన్ను చాలామంది విమర్శించినారు.
హ్మ్. హ్మ్.
కానీ విషయం ఏంటంటే మీకు గుర్తుందో లేదో, రాజ సంస్థానాలలో అంటే రాజు దగ్గర ప్రత్యేకించి జ్యోతిష్యులు పుట్టిన కుమారుడికి, పుట్టిన కుమార్తెకు, యువరాజుకు, యువరాణికి పుట్టగానే జాతకాన్ని రాసేవారు.
హ్మ్. ఆ! హ్మ్. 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 ఓహ్! వెంటనే. ఆ!
వెంటనే ఈయన ఫ్యూచర్లో ఏమవుతాడు, ఈ అమ్మాయి ఫ్యూచర్లో ఏమవుతుంది అని రాజప్రసాదాల్లో ఉండేటువంటి రాజులు ఇమ్మీడియట్గా రాయిస్తారు జాతకాన్ని.
హ్మ్. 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 ఆ! జ్యోతిష్కుల చేత. ఆ!
జాతకాన్ని రాయిస్తారు.
హ్మ్.
కాబట్టి పుట్టినటువంటి పిల్లవాడికి కూడా జాతకాన్ని రాయించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఈ వద్దు అనేటువంటి మూర్ఖులకు ఏం తెలుసు, పుట్టినటువంటి పిల్లవాడికి ఆటిజం వస్తదా రాదా అనేటువంటి విషయం ఎప్పుడు తెలుస్తుంది మనకు?
హ్మ్. హ్మ్.
పుట్టగానే జాతకాన్ని చెక్ చేస్తేనే తెలుస్తుంది.
ఓకే.
ఉదాహరణ, అమెరికా దేశాల్లో పుట్టినటువంటి వారికి, తెలుగు వారికి, లేదా మన దేశం నుండి వెళ్ళి అక్కడ డెలివరీ చేయించుకున్న వాళ్ళకి, అక్కడ ఉండి డెలివరీ అయిన వాళ్ళకి, మగపిల్లలకి 100లో 60 మందికి ఆటిజంతో పుడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటిజంతో పుట్టినప్పుడు మరి వాళ్ళు పుట్టగానే ముహూర్తం ఇచ్చి మనకు జ్యోతిష్యులకి ఇచ్చి చెక్ చేసినప్పుడే కదా ఆటిజం వచ్చేది రాని తెలుస్తుంది.
అవునండి.
ఎందుకంటే ఆటిజం లక్షణాలు బయటపడడానికి సంవత్సరం పడుతుంది, కొంతమందికి 3 సంవత్సరాలు బయట పడుతుంది.
హ్మ్. అవునండి.
సో మరి పుట్టిన వ్యక్తికి, పుట్టినటువంటి పిల్లోడికి అసలు హార్ట్ ప్రాబ్లం ఉందా, లేకుంటే మాటలు లేటుగా వస్తాయా, చెవులు వినబడవా, సో ఏంటిది అనేది డిసైడ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటిజంతో పుట్టాడా, ఏడిహెచ్తో పుట్టిండా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లంతో పుట్టిండా అనేది ఎప్పుడు డిసైడ్ చేస్తాం మనము?
హ్మ్. హ్మ్.
పుట్టినటువంటి బాలుడి జాతకాన్ని అంచనా వేసినప్పుడు బాలారిష్టాలు ఉన్నాయా, 7 ఏళ్లలోపు ఏమవుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ హస్తా నక్షత్రం ఉంది. హస్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి 7 నెలలకు, 7 సంవత్సరాలకు, 7 నిమిషాలకు, 37 సంవత్సరాలకు, 77 సంవత్సరాలకు థ్రెట్ ఉంటుంది.
అవును. హ్మ్.
అట్లనే ఒక్కొక్క నక్షత్రానికి, అలాగే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క రాశి, ఒక్కొక్క దశాచిత్రానికి ఒక్కొక్క సమస్య. వాటిని అంచనా వేయాలి అంటే పుట్టినప్పుడే జాతకాన్ని విశ్లేషిస్తేనే పూర్తి అవగాహన అనేది ఆ పుట్టినటువంటి బాలుడి మీదనో బాలిక మీదనో మనం అంచనా వేయగలుగుతాము.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఖచ్చితంగా పుట్టినటువంటి పిల్లలకు జాతకాన్ని చూడవచ్చు.
హ్మ్.
అలాగే పుట్టినప్పటి నుండి 8 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల వరకు వాళ్ళ వాళ్ళ ప్రభావం తల్లిదండ్రుల మీద ఉంటుంది, వాళ్ళ మీదతో పాటు తల్లిదండ్రుల మీద ఉంటుంది.
హ్మ్. అవును.
12 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళపైన వ్యక్తిగతంగా ఆ జాతకుల మీదనే ఉంటుంది తప్ప 12 ఏళ్ల వరకు మాత్రం వాళ్ళ ప్రభావం అనేటువంటిది తల్లిదండ్రుల మీద ఉంటుంది.
హ్మ్. ఎందుకంటే నేను కాకినాడలో మాకు తెలిసినోళ్ళు పుడితే వెళ్ళామాట జాతకం చెప్పమని. 1 ఇయర్ వరకు వద్దండి, 1 ఇయర్ తర్వాత రండి అని చెప్పి అన్నారన్నమాట.
అట్లా ఏముండదు.
అయితే అది రాంగ్ అన్నమాట.
అదే చెప్తున్నా. అంటే జనరల్గా మనము చెప్పించుకోవాలా వద్దా, ఆ టైంలో వాళ్ళు చెప్పాలా వద్దా అనేది వాళ్ళ మీద డిపెండెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు జాతకానికి ప్రమాణం అనేటువంటిది లేదు. జాతకం ఏం చెప్పింది, శాస్త్రం ఏం చెప్పిందంటే అడగకుండా కూడా జాతకం చెప్పొచ్చు అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
శాస్త్రం ఒకటే చెప్పింది, నమ్మని వాడికి, అతిగా మాట్లాడేవాడికి, దేవుడి మీద శాస్త్రం మీద నమ్మకం లేని వాడికి, దుర్భాషలు ఆడేవాడికి జాతకం చెప్పవద్దు అని శాస్త్రం చెప్పింది.
ఆహా! హ్మ్. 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 ఓకే అండి. హ్మ్.
అంతే తప్ప అడగని వాడికి చెప్పొద్దు అని ఎక్కడ లేదు.
హ్మ్.
కొంతమందికి డబ్బులు ఇయ్యకుండా కూడా, డబ్బులు ఇయ్యని వాడికి కూడా జాతకం చెప్పొద్దు అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. అవునండి.
సో అంతే తప్ప ఇవి శాస్త్రంలో ఉండే ప్రామాణికం అది. అంతే తప్ప మిగిలిన వాళ్లకు అవన్నీ లేవు, ఎవరికైనా చెప్పొచ్చు.
స్వామి, మాకు చాలా అంటే సామాన్యులు కూడా డౌట్ ఏంటంటే, మీరేమో జాతకం చెప్తారు, న్యూమరాలజిస్ట్ ఒక ఆయన చెప్తారు, చేయి చూసి చెప్పేవాళ్ళు ఉన్నారు, ఫేస్ చూసి రీడింగ్ అంటారు. ఏది నమ్మాలో అర్థం అవ్వట్లేదండి మాకు.
అంటే మనకు ప్రామాణికము న్యూమరాలజీ అనేది మన దేశానికి సంబంధించింది కాదు జనరల్గా, అంటే సంఖ్యాశాస్త్రము అంటారు.
హ్మ్. హ్మ్.
బట్ మీకు అక్యూరెన్సీ అనేది జ్యోతిష శాస్త్రంలో వచ్చినంత అక్యూరెన్సీ మీకు దేంట్లో కూడా రాదు.
హ్మ్.
అంటే పామిస్ట్రీ, హస్త సాముద్రికము, అలాగే ఫేస్ రీడింగు, అలాగే సంఖ్యాశాస్త్రము, అలాగే జ్యోతిష శాస్త్రము.
హ్మ్.
కానీ ఈ పై మూడిట్లల్లో మీకు ముఖాన్ని చూసి, చేతి చూసి, అంటే చేతి రేఖలు చూసి, నెంబర్ చూసి చెప్పడము అనేటువంటిది different kind of.
హ్మ్. Okay.
But ఒక వ్యక్తి పుట్టినటువంటి జాతకాన్ని, పుట్టిన సమయాన్ని, అలాగే తేదీని, లగ్నాన్ని అంచనా వేసి చెప్పేది జ్యోతిష్యం.
హ్మ్.
సో జ్యోతిష్యం అనేటువంటిది మీకు అక్యురేట్గా వస్తుంది.
ఓకే.
మిగతా వాటి మీద తీసుకుంటే అక్యురేట్గా వస్తుంది.
యాక్యురేట్‌గా. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ సౌరమానాన్ని బేస్ చేసుకొని, చాంద్రమానాన్ని బేస్ చేసుకొని జాతకాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో మనం చాంద్రమానాన్ని బేస్ చేసుకొని మనం జాతకాలు చెప్తాము.
హ్మ్.
సో చాంద్రమానే అని మనం స్టార్ట్ చేస్తాము.
అవునండి.
కానీ సౌరమానానికి వచ్చేటప్పటికి నార్త్ ఇండియాలో వాళ్ళు ఏం చేస్తారు అంటే రవి కర్కాటక రాశి స్థితే, రవి మకర రాశి స్థితే అని చెప్పి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్లకు మనకు తేడా ఏముంటుంది అంటే, ఇప్పుడు ఉదాహరణ మీరు ఇంగ్లీషు క్యాలెండర్ అనేది ఒకటి ఉంటుంది మనకు. అంటే మీరు జాతకాల గురించి బుక్కిలో చూస్తే జనవరి 20 నుండి ఫిబ్రవరి 20 మధ్యలో పుట్టిన వాళ్ళందరూ ఒక రాశికి వస్తారు.
అవునండి. హ్మ్. ఓకే.
ఫిబ్రవరి 20 నుండి మార్చి 20 వరకు పుట్టిన వాళ్ళందరూ ఒక రాశి వస్తారు.
హ్మ్.
సో వాళ్ళందరినీ ఆ రాశి ఏ రాశిలో ఉందో ఆ రాశిని బేస్ చేసుకొని వాళ్ళు జాతకాలు చెప్తారు.
ఓకే.
సో దాంట్లో కొన్ని లక్షల మంది పుట్టుంటారు. అంటే నాకు తెలిసి ఒక రాశిలో ఒక నెలలో ఎన్ని కోట్ల మంది పుట్టుంటారు, అంతే కదా.
హ్మ్. అవునండి. ప్రపంచవ్యాప్తంగా మరి చాలా.
ప్రపంచవ్యాప్తంగా పక్కన పెడితే భారతదేశంలోనే ఎన్ని కోట్ల మంది పుట్టుంటారు, ఎన్ని లక్షల మంది పుట్టుంటారు.
అవునండి. అవునండి.
కానీ మనకు జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది, ఒక లగ్నంలో మహా పుడితే 7 లేదా 40 మంది అంటుంది.
హ్మ్.
సో మనం ఇక్కడ అనలైజ్ చేయడానికి చాలా తక్కువ మంది ఉంటారు. సో మనం డిసైడ్ చేయడానికి తక్కువ మంది ఉంటారు.
హ్మ్.
కానీ అదే మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడాలి అంటే అది వేరే.
ఓకే. హ్మ్.